Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చేందుకు పాకిస్తాన్ సరికొత్త అత్యంత ప్రమాదకరమైన మార్గాన్ని ఎంచుకుంది. ఇప్పటి వరకు హవాలా, నార్కోటిక్స్, నకిలీ కరెన్సీ వంటి పాత పద్ధతులపై ఆధారపడిన పాక్ ఇప్పుడు వాటిని పక్కన పెట్టి క్రిప్టో కరెన్సీ ద్వారా గుట్టు చప్పుడు కాకుండా నిధులు పంపుతున్నట్లు వెలుగులోకి వచ్చింది.
గత నెలలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర దర్యాప్తు సంస్థ జరిపిన దాడుల్లో ఈ డిజిటల్ కుట్ర బట్టబయలైంది. దేశంలో ఉగ్రవాదానికి క్రిప్టో నిధులు అందుతున్నట్లు నిర్ధారణ కావడం ఇదే మొదటిసారి. గత నెలలో ఎస్ఐఏ నిర్వహించిన సోదాల్లో కీలకమైన ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ దర్యాప్తులో సరిహద్దుల నుంచి కాశ్మీర్లోని ఉగ్రవాదులకు క్రిప్టో కరెన్సీ రూపంలో నిధులు అందుతున్నట్లు స్పష్టమైన ఆధారాలు లభించాయి. దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడడంలో మా నిబద్ధతకు ఈ సోదాలే నిదర్శనం అని ఎస్ఐఏ ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. సాధారణంగా హవాలా వంటి మార్గాల్లో నిధులు పంపినప్పుడు దర్యాప్తు సంస్థలకు ఏదో ఒక దశలో నిధుల జాడ దొరికేది. ఈ ఆధారాలతోనే గతంలో అనేక ఉగ్రవాద కార్యకలాపాలకు పాకిస్తాన్కు సంబంధం ఉందని భారత ఏజెన్సీలు నిరూపించగలిగాయి. కాశ్మీర్లో వేర్పాటు దావాదుల వెన్ను విరవడంలో వారి నిధుల మార్గాలను అడ్డుకోవడం కీలక పాత్ర పోషించింది. అయితే క్రిప్టో లావాదేవీలు చాలా వరకు అజ్ఞాతంగా జరుగుతాయి. పంపిన వారు, అందుకున్న వారి వివరాలు సులభంగా గుర్తించలేం. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడానికి ఆన్లైన్ ప్లాట్ఫారంలు, సామాజిక మాధ్యమాలు, వర్చువల్ ఆస్తులను దుర్వినియోగం చేస్తున్నారని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కూడా తన నివేదికలో హెచ్చరించింది.